బుల్లితెర నుంచి వెండితెరకు వచ్చి సక్సెస్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు. అసలు ఒక ఇమేజ్ రావడమే కష్టం. వచ్చిన ఆ ఇమేజ్ మార్చుకోవడం మరింత కష్టం. అలా గత కొన్నేళ్ల నుంచి ప్రదీప్ యాంకర్గా ఒక గుడ్ ఇమేజ్ సంపాదించుకున్నాడు. యాంకర్ ప్రదీప్ హీరోగా, దీపికా పిల్లై హీరోయిన్గా నటించిన సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. జబర్దస్త్ వంటి సూపర్ హిట్ షోలను డైరెక్ట్ చేసిన నితిన్ భరత్ తమ ఫస్ట్ సినిమాగా దీన్ని డైరెక్ట్ చేశారు. యాంకర్ ప్రదీప్ ఆయన స్నేహితులు కలిసి ఈ సినిమా నిర్మించారు. టెలివిజన్లో యాంకర్ ప్రదీప్కు ఉన్న క్రేజ్తో పాటు రామ్ చరణ్ ఫస్ట్ టికెట్ కొనడంతో సినిమాపై ప్రేక్షకుల ఆసక్తి ఏర్పడింది. ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి పర్వాలేదు, బాగుందనిపించే రేంజ్లో మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. కలెక్షన్స్ కూడా జోరు చూపిస్తున్నాయి. వరల్డ్ వైడ్గా తొలి రోజు ఎనభై ఐదు లక్షల రేంజ్లో కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో రోజు అరవై ఐదు లక్షలు, మూడో రోజు యాభై లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు నలభై ఎనిమిది లక్షలు, ఐదు రోజు అరవై లక్షలు, ఆరో రోజు యాభై ఏడు లక్షలు, ఏడో రోజు దాదాపు నలభై ఎనిమిది లక్షల మేర కలెక్షన్స్ రావచ్చు అంటున్నారు. అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా సినిమాలో కొంచెం వర్కౌట్ అవ్వడంతో వీకెండ్లో మరింత గ్రోత్ చూపించే అవకాశం ఉందంటున్నారు ఈ సినిమాకి సంబంధించి. యూత్ ఈ సినిమాని బాగా ఇష్టపడుతూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా అదే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు సినిమాకి సంబంధించి. స్టోరీ వైజ్ చూస్తే కృష్ణ యాంకర్ ప్రదీప్ హైదరాబాద్లోని ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తాడు. ఆంధ్ర తమిళనాడు బోర్డర్లో ఒక గ్రామంలో మరుగుదొడ్లు నిర్మించే కాంట్రాక్ట్ ఆ కంపెనీకి వస్తుంది. తన డ్రైవర్ సత్యతో కలిసి ప్రదీప్ ఆ ఊరికి వెళ్తాడు. అయితే ఆ ఊర్లో అరవై మంది కుర్రాళ్లకు గాను ఏకైక అమ్మాయి రాజా దీపిక ఉంటుంది. ఆమె నా గ్రామానికి అదృష్ట దేవతగా భావిస్తారు. ఆ ఊరు వాళ్ళందరూ కలిసి ఒక కండిషన్ పెట్టుకుంటారు. ఆ అరవై మంది కుర్రాళ్లలో ఎవరో ఒకరిని ఆమె వివాహం చేసుకోవాలి. ఆ వివాహం చేసుకున్న వారిని ప్రెసిడెంట్గా చేయాలని ఫిక్స్ అవుతారు. అయితే అనుకోకుండా రాజాను ప్రదీప్ కలవడమే కాకుండా మొదటి కలయికలోనే ముద్దు పెడతాడు. నెమ్మదిగా వారి మధ్య ప్రేమ చిగురుస్తుంది. ఆ తర్వాత ఏమైంది? కృష్ణ రాజా ఒక్కటయ్యారా కాలేదా? వారి ప్రేమకు ఊరి వాళ్ళ రియాక్షన్ ఏంటనే విషయాలు తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా పాయింట్ అయితే చాలా బాగుంది. కొంత డిఫరెంట్గానూ ఉంది. ఈ పాయింట్ చుట్టూ అల్లుకున్న నేపథ్యం, కథ, కథనం పూర్తిగా వినోదాత్మకంగా నడిచింది. కమెడియన్ సత్య, గెటప్ సీను సీన్లు బాగున్నాయి. చాలా బాగా నవ్వించారు. ఇక ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమా తర్వాత ప్రదీప్ హీరోగా నటించడంతో ఈ సినిమా ఎలా ఉంటుందో అని అందరూ ఆసక్తిగా చూశారు. సినిమా స్టార్టింగ్ నుంచి ఫన్ మూడ్లోనే సాగింది. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీతో ఆకట్టుకునేలా రాసుకున్నారు. మొత్తానికి వీకెండ్లో మంచి కలెక్షన్స్ వచ్చే దిశగా ఈ సినిమా వెళ్తోంది.